నూతనంగా ఓపెన్ చేసిన స్వర భారత్ అనే న్యూస్ ఛానల్ వారికి, అలాగే మేనేజ్మెంట్కి, అందులో పనిచేస్తున్న ఆ, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, ఆ, మీడియా అనేది ఎప్పుడూ ప్రజలకి నాయకులకి మధ్యన ఒక బ్రిడ్జ్ లాగా, ఒక అనుసంధానంగా ఉండాలి. అలాగే ప్రజల పక్షాన ఉండాలి, మంచిని స్ప్రెడ్ చేయాలి, ఆ, మంచికి ఎప్పుడు తోడ్పాటుగా ఉండాలని చెప్పేసి, ఆ, ఓ- తోడ్పాటుగా ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతూ స్వర భారత్ వారికి మరొకసారి నేను ఆ, నా విషెస్ తెలియజేసుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ స్వర భారత్. ఓకేనా? నియోజకవర్గ ప్రజలకి, అలాగే మా వీర మహిళలకి, జన సైనికులకి, కూటమి నాయకులకి, ఎన్డీఏ ఎలియన్స్ అందరికీ కూడా, ఆ, అలాగే మన తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకి, నియోజకవర్గ పట్టణ ప్రజ ఆ, నియోజకవర్గ ప్రజలకి కూడా అందరికీ ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ, ఆ వినాయకుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. మన ఎమ్మెల్యే గారికి ఎప్పుడు తోడ్పాటుగా ఆయన ఉంటాడు, సర్వీస్ చేస్తూ మీ అందరికీ ఒక మంచి ఆ, ఆ, మంచిని ఇవ్వాలని చెప్పేసి, మంచిని పంచాలని చెప్పేసి కోరుకుంటూ నేను ఆ, మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.